హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా బీరకాయ కర్రీ వండి చూడండి. తిన్న వాళ్ళు ఎవరైనా సరే లొట్టలేసుకుంటూ తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది మరి. సో ఫ్రెండ్స్, తప్పకుండా ఈ కర్రీ ఎలా వండాలో వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్కి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని సపోర్ట్ చేయడానికైనా ఛానల్ని మర్చిపోకుండా తప్పకుండా ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని ఒక పావు కప్పు వరకు పల్లీలని వేసుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఈ పల్లీలు కలర్ మారేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ పల్లీలు అనేవి కాస్త వేగిపోయాక ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులని వేసుకోండి. ఈ పల్లీలు నువ్వులు వేయడం వల్ల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇవి కాస్త వేగిపోయాక వీటిని తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక అరకప్పు వరకు ఉల్లిపాయ ముక్కలని, అలాగే ఒక 4-5 పచ్చిమిర్చిని, ఒక 4-5 వరకు వెల్లుల్లి రెబ్బల్ని, అలాగే కాస్త కొత్తిమీరని కూడా వేసుకొని దీన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నా పర్లేదండి, లేకపోతే మిక్సీలో అయినా వేసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాక ఇప్పుడు ఒక బౌల్లో తీసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు మనం వేయించుకున్న పల్లీలు నువ్వులు ఉన్నాయి కదండి, వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 4-5 ఎండు కొబ్బరి ముక్కలని వేసుకోండి. అలాగే 2 ఇలాచీలు, అలాగే లవంగాలు కూడా మసాలాలు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూసారుగా, ఇప్పుడు మనం ఉల్లి ముక్కల్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, అలాగే ఇందుని కూడా మనం పల్లీలని గ్రైండ్ చేసుకొని ఇదే బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో మనం 1 టీ స్పూన్ వరకు ఉప్పుని వేసుకోండి. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అందుకే 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ మసాలా పౌడర్ని, 1 టీ స్పూన్ గరం మసాలాని కూడా వేసుకోండి. వేసుకొని దీని అంతటా కలిసేలాగా బాగా కలపండి. కావాలనుకుంటే మీరు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం బీరకాయలని పైన చెక్కు తీసేసి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని సగానికి ఇలా బీరకాయలని కట్ చేసుకోవాలి.
పూర్తిగా కట్ చేయొద్దండి, కొంచెం వదిలేసి సగానికి కట్ చేసుకోవాలి. ఇలాగే అన్ని ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న పిండి ఉంది కదండి, పల్లీలది, ఈ మిశ్రమాన్ని అంతటిని దాంట్లో పెట్టేసుకోవాలి. మనం గుత్తి వంకాయ కర్రీకి ఎలా అయితే పెట్టేసుకుంటామో అలాగే దీనికి కూడా ఇందులో స్టఫ్ మొత్తం పెట్టేయాలండి. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి, ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు అన్నింట్లోకి ఇలా ఈ మిశ్రమాన్ని పెట్టుకున్నాక ఇప్పుడు మిగిలినది ఉంది కదండి, దీన్ని మనం గ్రేవీలాగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ ఆయిల్ అనేది కాస్త హీట్ అయ్యాక ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. ఇవి కాస్త చిటపటమన్నాక ఇందులో మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి ఆల్రెడీ మనం గ్రేవీలోనే కలిపి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఇవి కాస్త చిటపటమన్నాక ఈ బీరకాయలని డైరెక్ట్గా ఈ ఆయిల్లో పెట్టేసుకోండి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకోండి, లేకపోతే ఇవి మాడిపోతాయి. ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నింటినీ ఇందులో ఒకదాని మీద ఒకటి కాకుండా ఇట్లా వెడల్పటి కడాయిలో చేశారనుకోండి, కర్రీ బాగా వస్తుంది. ఇప్పుడు వీటన్నింటినీ ఇందులో పెట్టేసుకొని ఇప్పుడు ఈ బీరకాయ ముక్కలు అనేవి మనకి అడగంటి పోకుండా ఒక పావు కప్పు వరకు వాటర్ని వేసుకోండి. వేసుకొని మూత పెట్టేసి ఒక పావు గంట సేపు స్టవ్ని సిమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. ఒక పావు గంట తర్వాత చూస్తే మనకి బీరకాయ ముక్కలు అనేవి కాస్త మగ్గిపోతాయి. ఇప్పుడు వీటిని కలిపామనుకోండి అవి విడిపోతాయి. వీటిని కలపకుండా అలానే ఉంచేసి మనకి మిగిలిన మిశ్రమం ఉంది కదా, అందులో వాటర్ వేసేసి ఇలా గ్రేవీ లాగా చేసుకోండి. ఇప్పుడు ఈ గ్రేవీని అంతటిని ఆ బీరకాయ ముక్కల పైన వేసుకోండి. వేసుకున్నాక ఇప్పుడు స్టవ్ని సిమ్లోనే పెట్టేసి వీటిని కదిలించకుండా మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకోవాలండి. కలిపామనుకోండి అవి ముక్కలు విడిపోతాయి. ఇప్పుడు ఒక పావు గంట ఉడికించుకోవాలండి. ఈ బీరకాయలు అనేవి లేతగా ఉన్నవే తీసుకోండి, అప్పుడు త్వరగా ఉడికిపోతాయి. పీచులాగా ఉంటే మనకి సరిగా ఉడకవు. చూసారుగా, ఒక పావు గంట తర్వాత చూస్తే మనకి ఈ గ్రేవీ అనేది ఇలా చక్కగా ఉడికిపోయి ఆయిల్ అంతా పైన పేరుకుంటుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని వీటిని మరీ ఎక్కువగా కలపకుండా కొంచెం కదిలించుకుంటూ మెల్లిమెల్లిగా కలుపుకోండి. అంతేనండి, మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈ స్టఫ్డ్ బీరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూసారుగా, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం, షేర్ చేయడం, అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.